ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి 2 అదిరిపోయే శుభవార్తలు అందించింది. ఈ శుభవార్తల గురించి మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఈ శుభవార్తలు అనేవి మీకు చాలా చాలా అవసరం. ఇవి తెలుసుకోకపోతే రేపు మీరు రేషన్ తీసుకునే విషయంలో కానీ, రేషన్ కార్డు పొందే విషయంలో కానీ చాలా చాలా నష్టపోతారు. దయచేసి మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే ఈ 2 శుభవార్తల గురించి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా వీడియో చివర చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది మొదలుపెట్టింది. ఆ రేషన్ కార్డులతో పాటుగా మీకు ఒక ఆఫర్ అనేది కూడా ఇచ్చింది. మీ రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉన్నట్లయితే దాన్ని సరిచేసుకునే ఆఫర్ ఇచ్చింది. అంతేకాకుండా మీ కొత్త రేషన్ కార్డుతో పాటుగా మీకు ఇక నుంచి రేషన్ షాపులో కొత్తగా 4 నుంచి 5 రకాల వస్తువులు కూడా అందించబోతుంది ప్రభుత్వం. ముందుగా మనం ఆగస్టు 15 నుంచి పంపిణీ మొదలుపెట్టింది కదా, మీ ప్రాంతంలో రేషన్ కార్డు అనేది రాకపోతే మీరు ఇక ఏమాత్రం టెన్షన్ పడకండి. ఖచ్చితంగా మీ ఇంటికే మీ కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. ఇది ప్రభుత్వ ఆదేశం. మనకు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మన కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డుని వాళ్లే స్వయంగా మన ఇంటికి తెచ్చిస్తారు. మీరు సచివాలయాల చుట్టూ లేక వేరే ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగే విధంగా తిరగవలసిన అవసరం లేదు. దీని గురించి ఇక టెన్షన్ పడవద్దు. అంతేకాకుండా మీ రేషన్ కార్డులో ఏవైనా మార్పులు కావాలనుకుంటే, అంటే ఏమైనా తప్పుగా పడి ఉన్నట్లయితే, ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీ పేరు స్పెల్లింగ్లో కానీ వేరే వేరే విషయాల్లో ఏమైనా మిస్టేక్స్ కనుక పడున్నట్లయితే దాన్ని కూడా రెక్టిఫై చేసుకునే అవకాశం ఇచ్చింది. దాన్ని కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతో పాటుగా మీకు రేషన్ షాపులో ఇక నుంచి కేవలం బియ్యం మాత్రమే కాదు, బియ్యంతో పాటుగా 4 నుంచి 5 కొత్త వస్తువులు మీకు ఈ సెప్టెంబర్ నెల నుంచి అందించబోతుంది ప్రభుత్వం. అంతేకాకుండా మరో పాయింట్ ఏంటంటే, ఇక నుంచి రేషన్ షాపులు అనేవి మార్నింగ్ టు ఈవినింగ్ పనిచేయబోతున్నాయి. అసలు రేషన్ షాపులో బియ్యంతో పాటుగా కొత్తగా అందించే వస్తువుల గురించి ఇక్కడ ముందుగా మీకు చెప్తాను. రేషన్లో ముందుగా మనం సహజంగా తీసుకునేది రైస్, బియ్యం. బియ్యంతో పాటుగా ఈ నెల నుంచి మనకు జొన్నలు కూడా ఇవ్వబోతున్నారు. ఒక రేషన్ కార్డులో ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళకి కేజీ జొన్నలు ఇస్తారు. ముగ్గురు కన్నా ఎక్కువగా ఉంటే 2 కేజీలు జొన్నలు ఇస్తారు. తర్వాత కందిపప్పు అనేది ప్రతి కార్డుకి హాఫ్ కేజీ కందిపప్పు అనేది అందించబోతున్నారు.
నెక్స్ట్ మనకి పామ్ ఆయిల్ ప్యాకెట్, ఒక పామ్ ఆయిల్ ప్యాకెట్ ప్రతి కార్డుకి కూడా అందించబోతున్నారు. రాగులు ప్రతి కార్డుకి కూడా 1 కేజీ రాగులు అనేవి అందించబోతున్నారు. ఇంకో ఐటెం ఏంటంటే గోధుమ పిండి. ఈ గోధుమ పిండి ప్యాకెట్ ప్రతి కార్డుకి 1 కేజీ ప్యాకెట్ అనేది అందించబోతున్నారు. ఈ విధంగా ఈ కొత్త వస్తువులు కూడా ఈ నెల నుంచి అందించబోతున్నారు. ఇక మీకు రేషన్ కార్డు రాకపోయినా, లేకపోతే మీ పేరు తప్పుగా పడున్నా, లేక వేరే వేరే అసౌకర్యాలు మీరు రేషన్ కార్డు విషయంలో ఎదుర్కొంటే మీరు జస్ట్ ఒక నెంబర్కి డైల్ చేయండి, మీ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అవుతుంది అంటున్నారు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఆ నెంబర్ ఏంటంటే 1967. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ చెప్పినట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అంటున్నారు. సో ఇది ఈ 1967 అనే నెంబర్ను మీరు నోట్ చేసుకొని పెట్టుకోండి. సో మీకు ఎలాంటి అంటే రేషన్ కార్డు విషయాన్ని కానీ, రేషన్ షాపులో కరెక్ట్గా తూకం వేయకపోయినా, వేరే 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 ఏ రకమైనటువంటి ఇబ్బంది లేక సమస్య వచ్చినా ఈ నెంబర్కి జస్ట్ ఇది టోల్ ఫ్రీ నెంబర్. ఈ నెంబర్కి ఒక్కసారి రింగ్ ఇవ్వండి, మీ ప్రాబ్లం ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. ఇది నా గ్యారంటీ. ఇక నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ కొత్త వస్తువులతో పాటు కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులు ఈ రెండు కూడా అందించబోతుంది ప్రభుత్వం. మళ్ళీ చెప్తున్నాను, కార్డుల కోసం మీరు ఎక్కడ కాళ్ళు అరిగే విధంగా, చెప్పులు అరిగే విధంగా తిరగకండి. మీ కార్డు మీకే వస్తుంది. కార్డులో ఏమైనా మిస్టేక్ ఉన్నా, రేషన్ షాపులో ఏమైనా మీకు అసౌకర్యం కలిగితే ఆ నెంబర్కి ఫోన్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతుంది. ఇక దీనితో పాటుగా మీకు కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డు గనక అందకపోతే దాన్ని ట్రాక్ చేసుకునేటటువంటి, అంటే మీ కార్డు ఎక్కడ ఉంది ట్రాక్ చేసుకోవటానికి ఒక వెబ్సైట్ లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీ కార్డు ఎక్కడుందో తెలుసుకోండి. అంతేగాని కార్డు కోసం మీరు వెళ్ళక్కర్లా, కార్డు ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుంది. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీకేమైనా డౌట్ ఉంటే దాన్ని కామెంట్ రూపంలో అడిగినట్లయితే ప్రతి డౌట్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తూ పాటుగా ఖచ్చితంగా దయచేసి ఒక హైప్ని నొక్కండి.